20 లక్షలు వాల్యూ చేసే రెసిడెన్షియల్ ప్లాట్ ని కేవలం 1000 రూపాయలకే చేస్తున్నారు. అదేలాగా ఈ వీడియోని ఎండ్ లో చెప్తా, ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి 2.5 సెంట్లు ఉంటుందండి. 24x44 కొలతలతో అయితే ఉంటది. ఈ ప్లాట్ ని 1000 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. అది ఎలాగంటే ఇక్కడ లక్కీ డ్రా అయితే నిర్వహిస్తున్నారండి. మొత్తం 1500 కూపన్లు అయితే ఉంటాయి. ఒక్కొక్క కూపన్ వాల్యూ కేవలం 1000 రూపాయలండి. కూపన్లు కొన్న తర్వాత లాస్ట్ రోజు 1500 కూపన్లు అవ్వగానే ఒక రోజు లక్కీ డ్రా అయితే తీస్తారు. ఆ రోజు లక్కీ డ్రాలో ఎవరైతే విన్ అవుతారో ఈ ప్లాట్ ని ఫ్రీగా ఇచ్చేస్తారండి. రిజిస్ట్రేషన్ చార్జెస్ ఒకటి మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసిస్తారు. సో ఈ ప్లేస్ లో సెంట్ వచ్చేసి 7 లక్షల నుంచి 8 లక్షల వరకు వాల్యూ చేస్తుందండి. అలా 2.5 సెంట్ అయితే ఉంది. మొత్తం 20 లక్షల వాల్యూ అయితే చేస్తుందండి ప్లాట్. ఇటు వచ్చేసి స్కై అడోబ్ ఉంటది, అలాగే నేషనల్ హైవే ఉంది, పక్కనే ఇస్కాన్ టెంపుల్ ఉంది. సో ఇటు వచ్చేసి గుత్తి రోడ్డు బాలకుమారి నర్సింగ్ కాలేజ్ కి ఆపోజిట్ లోనే ఉంటదండి ఈ ప్లాట్ వచ్చేసి. ఈ అదృష్టవంతులు మీరే అవ్వచ్చు. ఇక్కడికి వచ్చేసి మీ అదృష్టాన్ని అయితే 1000 రూపాయలతో పరీక్షించుకోండి. 20 లక్షల ప్లాట్ అయితే ఫ్రీగా గెలిచండి. సో మీరు ఇక్కడికి డైరెక్ట్ వచ్చేసి ఈ ప్లాట్ ని చూసి డాక్యుమెంట్లు వెరిఫికేషన్ చేసుకున్న తర్వాతనే మీరు 1000 రూపాయల కూపన్ వేసుకోండి. ఈ ప్లాట్ ఓనర్ వచ్చేసి అన్నగారే.
అంటే మినిమం ఒక 1500 మంది కూపన్లు రావాలండి. 1000 రూపాయలు కడితే ఒక కూపన్ ఇస్తాము. 1500 కూపన్లు అయిన తర్వాతనే మనం లక్కీ డ్రా ద్వారా దాన్ని లక్కీ డ్రా ఎవరికి లక్ ఉంటే వాళ్ళకి వస్తుందండి. ఇది ఆ రోజు మీకు ఫ్రీగా ప్లాట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అయితే మీరే పెట్టుకోవాల్సి వస్తుందండి.
సో ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. కేవలం 1000 రూపాయలతోనే మీ అదృష్టాన్ని అయితే పరీక్షించుకోండి. అలాగే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఫాలో చేయండి. ఉంటానండి, బై బాయ్.